I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
గారు స్పెషలీ పర్సనలీ నెక్స్ట్ ఈ ఒక Indian Army transformation, armed forces ట్రాన్స్ఫర్మేషన్కి air, naval and land forces కావాల్సిన ఎక్విప్మెంట్ తెప్పించుకుంటున్నారు డిఫరెంట్ సోర్సెస్ నుంచి. చాలా మటుకు మన దేశంలో తయారు చేస్తున్నారు ఆత్మనిర్భర్ భారత్కి. ఇవాళ కూడా హైదరాబాద్లో ఏదో ఒక పెద్ద డిఫెన్స్ ఒక ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తున్నా అని చెప్పి జేఎస్డబ్ల్యూ వాళ్ళు అనౌన్స్ చేశారు. సో భారతదేశంలో ప్రైవేట్ సెక్టర్ చాలా మటుకు దీంట్లో దిగుతున్నారు. ఈవెన్ నెక్స్ట్ జనరేషన్ ఎయిర్క్రాఫ్ట్ తయారు చేసే దానికి టాటా లాంటి కంపెనీస్ రెడీగా ఉన్నారు. సో పాసిబ్లీ వాళ్ళకు కూడా ఇస్తారు. రఫేల్ షెల్ హైదరాబాద్లో తయారవుతుంది. సో పుటిన్ వచ్చినప్పుడు హీల్ ఆఫర్ ఒక సూపర్ మార్కెట్ లాగా ఎంటైర్ బ్రాండ్ ఆఫర్ చేస్తారు. మీకు అది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఏం కావాలో తీసుకోండి అని చెప్పేసి. కానీ మనం పిక్ అండ్ చూస్ చేయాల్సి వస్తుంది. చాలా మటుకు చాలా కేర్ఫుల్ ఉండాలి. ఎందుకంటే ఇది రష్యా దగ్గర నుంచి ఎక్కువ కొనుక్కుంటే U S will get angry.
Exactly.
వాళ్ళ మన మీద శాంక్ ఏదో ఒక శాంక్షన్ పెడతారు ఇండైరెక్ట్.
మళ్ళీ టారిఫ్లు ఏవో ఉంటాయి.
కానీ మనం ఇప్పుడు రీసెంట్లీ వాళ్ళ దగ్గర నుంచి కొన్ని న్యూ హెలికాప్టర్స్ కానీ, కొత్త మిసైల్ సిస్టమ్స్, హార్పూన్ ఇట్లాంటి చాలా మటుకు తీసుకుంటున్నాం అందుకే. So they they are happy with that. వాళ్ళ ఫ్యాక్టరీ నడుస్తుంటే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది ఒకరు. కానీ మనం టెక్నాలజీ ట్రాన్స్ఫర్ రావట్లేదు మనకి. That's a big disadvantage. ఎందుకంటే మీరు ఒక మిసైల్ సిస్టమ్ కొనుక్కున్నప్పుడు మనకు for example BrahMos BrahMos is Russian thing actually. Russia దగ్గర నుంచి వచ్చిందే కదా. దాంట్లో బ్రహ్మపుత్ర అండ్ మాస్కో రివర్ పేర్లు పెట్టేసి బ్రహ్మోస్ అని తయారు చేస్తారు.
అవును.
ఇప్పుడు now we're selling to third world countries. ఇప్పుడు నిన్న వచ్చిన రిపోర్ట్ ప్రకారం ఆఫ్టర్ యూపీ ట్రివాండ్రంలో సెకండ్ ప్రాజెక్ట్ పెడుతున్నారు. Originally began in Trivandrum, airport పక్కనే ఉంది. సో ఇంకో సెకండ్ ఫ్యాక్టరీ అక్కడ పెడుతున్నారు ట్రివాండ్రం. నేను కన్స్ట్రక్ట్ చేయబోతున్నాను అని చెప్తాను. అంటే we're gonna expand the BrahMos ranges కంప్లీట్గా. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్లో చాలా మటుకు BrahMos has worked really well. ఇంకొక crucial piece of equipment aircraft పక్కన పెడితే మనం is S five hundred. మనం ఆపరేషన్ సింధూర్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది. మనకు తెలిసిన పాకిస్తాన్ హై వాల్యూ పాకిస్తాన్ ఎయిర్క్రాఫ్ట్ ఆపడము, మిసైల్స్ ఆపడము ఎస్ ఫోర్ హండ్రెడ్ చాలా బాగా పనిచేస్తుంది. It's an expensive piece of thing, no doubt about it. In fact S four hundred కొన్నప్పుడు కూడా మన మీద చాలా ప్రెషర్ పెట్టారు, ఏది కొనకూడదని చెప్పి యూఎస్ మన మీద శాంక్షన్ పెడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని.
అవును.
అప్పుడు కూడా మోదీ గవర్నమెంట్ చాలా టఫ్గా "Sorry, we will buy it." ఎందుకంటే యూఎస్ దగ్గర పేట్రియట్ కానివ్వండి, థాడ్ సిస్టమ్స్ ఉన్నాయి. వాళ్ళు అది అమ్మడానికి ట్రై చేస్తున్నారు మనకి. సో ఇది ఏమైపోయిందంటే ఒక కాంపిటీషన్ అనమాట, బిజినెస్ కాంపిటీషన్. మా దగ్గర కొనండి అంటాడు వాడు అంటారు, మీ దగ్గర మా దగ్గర కొనండి అంటారు. So we bought it from Russia. ఇప్పుడు రష్యా ఏమంటున్నారంటే next generation S five hundred, అది నెక్స్ట్ జనరేషన్ ఆల్రెడీ రెడీ అయిపోయింది, రష్యా దగ్గర ఉంది. మేము మీకు కంప్లీట్ టెక్నాలజీ ట్రాన్స్ఫర్తో సహా ఇచ్చేస్తాం, మీరు తయారు చేసుకోండి. ఫస్ట్ సెట్, సెకండ్ సెట్ మా దగ్గర తీసుకోండి, మిగతా all you can make it, we will have a joint venture if you want. ఇది పరిస్థితి. సో ఇక్కడి నుంచి ఇంకా చాలా మటుకు చిన్న చిన్నది ఉంటుంది. Not just ఏం చెప్తారు డిఫెన్స్ కాకుండా మిగతా దాంట్లో కూడా బహుశా డిస్కషన్ జరగవచ్చు. అది మనం పుటిన్ వచ్చిన తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్ డీబ్రీఫ్లోనే మనకి ఇదంతా తెలిసిపోతుంది.
సో ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది ఒక ఆపరేషన్ సింధూర్లో క్రూషియల్ రోల్ అనేది ప్లే చేసింది.
కరెక్ట్.
దాన్ని మనం సుదర్శన్ చక్రగా కూడా అభివర్ణించారు. ఆ తర్వాత the most advanced version అనేది ఎస్ ఫోర్ హండ్రెడ్. అంటే ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్, ఇప్పుడు ఫిఫ్త్ జనరేషన్ వచ్చింది అనుకున్న తర్వాత ఇది డిఫెన్స్ సెక్టార్కి అయితే, ఆ తర్వాత అమెరికాకి ఉన్నటువంటి మెయిన్ కన్సర్న్ అంతా కూడా మనం అక్కడ నుంచి చమురు కొనుగోలు చేస్తున్నాము అనే దానికి సంబంధించి దాని గురించి కూడా మాట్లాడుకుంటారా? నెక్స్ట్ ప్లాన్స్ గురించి, వాటిని ఏం చేయబోతున్నారు అనేది.
డెఫినెట్గా ఆర్టిక్ సర్కిల్లో చాలా మటుకు గ్యాస్ అండ్ మన దగ్గర ఆయిల్ రిసోర్సెస్ ఉన్నాయి రష్యాకి. రష్యా హ్యూజ్ కంట్రీ, చాలా బాగా. ఎస్పెషలీ ఆర్టిక్ సర్కిల్లో చాలా మటుకు వాళ్ళు ప్రాస్పెక్ట్ చేయలేదు, ఇంకా డిగ్గింగ్ ఎక్కువ చేయలేదు అక్కడ. సో వాళ్ళు ఏమంటున్నారంటే కొన్ని జాయింట్ వెంచర్స్ పెట్టుకోవచ్చు మనం, ఓఎన్జీసీతో సహా జాయింట్ వెంచర్ పెట్టుకోవచ్చు, లేకుంటే any private sector Indian company Russian కంపెనీతో టైఅప్ చేసి, రాస్నెఫ్ట్ లాంటి కంపెనీ టైఅప్ చేసి మీరు అక్కడి నుంచి ఆయిల్ తవ్వి you can drill and take the oil away.
హ్మ్.
అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేయడం కొంచెం కష్టం, ఎందుకంటే చాలా దూరం ఉంది మొత్తం ఆర్టిక్ సర్కిల్ తిరిగి రావాలంటే it is very difficult. You have come through the Suez Canal or some other resource we'll have find out అక్కడి నుంచి రావడానికి. కానీ ఓకే, స్టిల్ మేనేజబుల్, అది చేయొచ్చు. కానీ దానికి ఉన్న డబ్బులు, దానికి కావాల్సిన డబ్బులు is gonna be big question, because దాంట్లో పెట్టుబడి అనేది ముందు పెడితేనే ఐదు సంవత్సరాల తర్వాత ఆయిల్ బయటకు వస్తుంది.
హ్మ్.
సో ఆ ఇనీషియల్ స్టేజ్ ఫేజెస్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తూ, ఎందుకంటే మనం చాలా మటుకు ఆఫ్రికన్ నేషన్స్ కూడా మనం టైఅప్ చేసాం, వెనుజువేలాతో we have a tie up. So మన ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఓఎన్జీసీ లాంటిది వాళ్ళ ఇంటర్నేషనల్ వింగ్ అంటే టైఅప్ చేస్తున్నారు. సో రష్యా ఇది కూడా ఆఫర్ చేయబోతున్నారని ఒక ఏం చెప్తారు rumours are circulating that Russia will offer oil.
హ్మ్.
ఎందుకంటే మనం రష్యా దగ్గర నుంచి ఎంత పెద్ద యుద్ధం జరిగినప్పుడు కూడా నలభై డాలర్లు పర్ బ్యారెల్ మనం ఆయిల్ కొనుక్కున్నాం రష్యా దగ్గర నుంచి. ఇంటర్నేషనల్ మార్కెట్లో తొంభై డాలర్లు పర్ బ్యారెల్ నడుస్తున్నప్పుడు ప్రెసిడెంట్ బైడెన్ మోదీ గారికి ఫోన్ చేసి మీరు ప్లీజ్ కొనుక్కోండి ఆయిల్, కొనుక్కొని రీఫైన్ చేసి మాకే అమ్మండి అని చెప్పి మనం యూఎస్కి అమ్మాం అదే ఆయిల్. అంటే రష్యన్ ఆయిల్ రష్యాని బ్యాన్ చేసింది యూఎస్, కానీ మనం రష్యా దగ్గర నుంచి కొని నలభై డాలర్లు కొని తీసుకొచ్చి ఒక యాభై యాభై ఐదు డాలర్లు అరవై డాలర్లు యూఎస్కి అమ్మాం మనం. They are happy with it. Even యూరోప్కి అమ్మాం మనం ఆయిల్. Why Europe? యూక్రెయిన్కి డీజిల్ అమ్మాం మనం ఇండియన్ కంపెనీస్.
హ్మ్.
సో దాంట్లో ప్రైవేట్ సెక్టర్ ఉన్నారు, రిలయన్స్ కానివ్వండి, న్యారా కానివ్వండి, అది కాకుండా మన హెచ్పిసిఎల్, ఐఓసిఎల్, బీపీసీఎల్ వీళ్ళందరూ కొనుక్కుంటున్నారు, ఆయిల్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా మన లాస్ట్ మంత్ కూడా we bought record number from Russia. దానికే మన మీద శాంక్షన్స్ పెట్టారు యాభై శాతం, అంటే first twenty five then twenty five sanction because we're buying Russian oil.
హ్మ్.
It's different matter that మనకన్నా ఎక్కువ ఆయిల్ చైనా కొనుక్కుంటున్నారు, చైనా మీద ఏ శాంక్షన్స్ పెట్టలేదు దాని గురించి. యూరోప్ మనకన్నా ఎక్కువ గ్యాస్ కొనుక్కుంటారు రష్యా దగ్గర నుంచి, వాళ్ళకు కూడా ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ మనం కొనుక్కుంటే ప్రాబ్లం ప్రెసిడెంట్ ట్రంప్కి, ఎందుకంటే ఆయన ఏమంటున్నారు మా దగ్గర కొనండి అని. సో మనం ఏం చేసామంటే లాస్ట్ మంత్ ఒక అగ్రిమెంట్ సైన్ చేస్తాం యూఎస్తో, మీ దగ్గర నుంచి గ్యాస్ కొనుక్కుంటాం మేము, న్యాచురల్ గ్యాస్. అది natural we'll get it here, U S కూడా హ్యాపీ. ఇప్పుడు మీరు రష్యా దగ్గర నుంచి కొనేసుకోండి మాకు ప్రాబ్లం లేదని చెప్పి కనుమూసుకున్నారు. ఇప్పుడు ఏం చెప్పట్లేదు. బహుశా మన అగ్రిమెంట్, ట్రేడ్ అగ్రిమెంట్ ఇంకొక పదిహేను రోజుల్లో లేకుంటే మాక్సిమం బిఫోర్ క్రిస్మస్ సైన్ అయిపోతుంది ఫస్ట్ ఫేజ్ అగ్రిమెంట్. పీయూష్ గోయల్ గారు చాలా క్లియర్ ఇండికేషన్స్ ఇచ్చారు. అది వచ్చేస్తే ఈ యాభై శాతాన్ని తగ్గించి బహుశా ఇరవై ఐదు చేస్తో లేకుంటే పదిహేను కూడా చేయొచ్చు, ఎందుకంటే రెసిప్రోకల్ టారిఫ్ ఉంటుంది.
హ్మ్.
సో దాన్ని బట్టి మనం మళ్ళీ రష్యా నుంచి, అప్పుడు దాకా రష్యన్ వార్ కూడా ఆగిపోతే Ukraine war, we can easily buy oil from Russia. And Russia ఎప్పుడు మర్చిపోరు, మనం ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, అది నెహ్రూ టైం నుంచి, ఇందిరాగాంధీ టైం నుంచి till Narasimha Rao and beyond Manmohan Singh and Modi దాకా Russia is a fair weather friend అంటాం మనం.
yeah!
ఎప్పుడు మన చేయి ఇడవలేదు రష్యా, వాళ్ళు పట్టుకున్నాం, come we will help you అని చెప్పేసి. అది సెవెంటీ వన్ వార్లో కూడా చూడండి, సెవెంటీ వన్ వార్లో యూఎస్ సెవెంత్ ఫ్లీట్ పంపించారు వాళ్ళు కంప్లీట్ ఎయిర్క్రాఫ్ట్ కెరియర్తో సహా బంగ్లాదేశ్ వైపు. కానీ దానికన్నా ముందు రష్యన్ సబ్మెరీన్స్ వచ్చి చిటగాంగ్ పోర్ట్ దగ్గర కూర్చున్నారు ఢాకా.
హ్మ్. హ్మ్.
So the U S navy enter చేయలేకపోయారు బంగ్లాదేశ్ వైపు. అయితే the big victory for India. Russia చాలా హెల్ప్ చేశారు అప్పుడు. అదే రష్యా మనకు ఎయిర్క్రాఫ్ట్ సప్లై చేయడం కూడా చాలా మటుకు హెల్ప్ చేశారు. మిగ్ సిరీస్ కంప్లీట్ ఇక్కడే తయారు చేస్తున్నాం ఇప్పుడు మనం. డెఫినెట్గా మిసైల్ సిస్టమ్స్ ఎస్ ఫోర్ హండ్రెడ్ మనకు వచ్చింది, అది కూడా పెద్ద హెల్ప్ ఉంది. అది కాకుండా చాలా మటుకు చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ కూడా మనం కొనుక్కున్నాం వాళ్ళ దగ్గర నుంచి. హెలికాప్టర్స్ కొనుక్కున్నాం కొంచెం, మిగతా హెలికాప్టర్స్ అంతా మన యూఎస్ నుంచి కొనుక్కుంటున్నాం చాలా మటుకు. ఇప్పుడు మన అపాషే కూడా మొన్న మనకు ఆరు అపాషేకి మనం డబ్బులు కట్టేసాం, మనకు మూడే ఇచ్చారు ఇప్పుడు యూఎస్ ఇప్పుడు దాకా.
హ్మ్.
మనం మూడు పంపించి జర్మనీ దాకా వచ్చి రిటర్న్ తీసుకెళ్ళిపోయారు. టర్కీ ఏదో ఎయిర్ స్పేస్ అలౌ చేయలేదని చెప్పి నాకు అర్థం కావట్లేదు, టర్కీ నుంచి ఎందుకు రావాలి వాళ్ళు, మిగతా రూట్ లేవా తీసుకురావడానికి ఎయిర్క్రాఫ్ట్. ఎనీవే అది ఇంకా డిస్కషన్స్ నడుస్తుంది. సో యూఎస్ని మనం ఎప్పుడు ట్రస్ట్ చేయలేము, ఎందుకంటే ఇప్పుడు చూడండి అపాషే డబ్బులు ఇచ్చి మనం కూర్చుంటున్నాం దానికోసం రెడీగా, మాకు ఎయిర్క్రాఫ్ట్ కావాలి, హెలికాప్టర్ కావాలని చెప్పేసి. ఈ రష్యాకి అట్లా కాదు, రష్యా is మనం రెండు ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ వాళ్ళ దగ్గర నుంచే కొన్నాం. ఒకటి కొన్నాం first, I N S Vikrant originally was Russian this one, Gorshkov అని తప్పి తర్వాత ఐఎన్ఎస్ విరాట్గా తయారైంది అది. Then we bought one from U K also, అది కూడా కొన్నాం. సో మూడు ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ ఉండే, వన్ now దాంట్లో రెండు స్క్రాప్ చేసేసారు. ఇప్పుడు మన కొత్త ఐఎన్ఎస్ విక్రాంత్ కొచ్చిన్ షిప్ యార్డ్లో తయారు చేసాం, దాన్ని మనం ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చాం.
హ్మ్.
మూడోది most important thing is engines. మనకి problem with Tejas and Kaveri engines ఏంటంటే it is not generating enough thrust. Kaveri అనే ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు నరసింహారావు గారి టైం నుంచి మొదలైన ప్రాజెక్ట్ అది డిఆర్డిఓ దగ్గర. It has been one of the biggest failures డిఆర్డిఓది. DRDO చాలా మటుకు సక్సీడ్ అయింది మిసైల్స్ కానీ మిగతా, కానీ ఇంజిన్లో they did not succeed. తయారు చేశారు కానీ దానికి పవర్ లేదు. See fifth generation aircraft, fourth generation aircraft power చేయడానికి you need tremendous amount of power ఇంజిన్లో. అది మన కావేరీ ఇంజిన్ తయారలేక చేయలేకపోయారు. ఇప్పుడు సాఫ్రాన్ వాళ్ళు కొత్తగా యూనిట్ హైదరాబాద్లో పెట్టారు. They said they will supply that engines for Indian Air Force.
హ్మ్.
So బహుశా హెచ్ఏఎల్కి అది ఇచ్చేసి హెచ్ఏఎల్ దాని నుంచి తేజస్లో పవర్ చేయబోతున్నారు. ఏఎంసీఏ కూడా next generation aircraft fourth జనరేషన్లో కూడా అది వాడతారు ఇంజిన్. రష్యా మనకి ఇంజిన్స్ వస్తే ఇంకా బాగుంటుంది.
యాహ్!
రష్యా నుంచి ఇంజిన్స్ స్పెషల్లీ మిగ్ సిరీస్లో మనకి ఇస్తే we can go for that. దాని తర్వాత of course S U fifty seven is there, it's a big big price. అది వచ్చేస్తే మనకు చాలా మటుకు if that technology ట్రాన్స్ఫర్తో వస్తే it's ultimate lottery మనకి
ఈ రీసెంట్‌గా జరిగిన చైనాలో జరిగింది. అక్కడ మోదీని చంపాలని సీఐఏ కుట్ర పన్నింది అని తర్వాత రష్యా అధ్యక్షుడు పుతినే సేవ్ చేశాడు. దాన్ని స్పెషల్ కార్‌లో కూర్చోబెట్టుకున్నారని. దాని తర్వాత జరుగుతున్నటువంటి మీటింగ్. ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ పుతిన్ మన దగ్గరికి వస్తున్నాడంటే చాలా క్రూషియల్‌గా ఉండబోతోంది. అందులో మోస్ట్ ఫ్రెండ్లీ స్టేట్‌లోనే ఈ మీటింగ్స్ అనేవి కూడా ఉండబోతున్నాయి. ఫర్దర్ డెవలప్‌మెంట్ కోసం, ఫర్దర్ మ్యూచువల్‌గా ఉండేటువంటి బెనిఫిట్స్ కోసమే ఉండబోతున్నాయని బోల్డన్ని స్పెక్యులేషన్స్ అయితే ఉన్నాయి కదా!
డెఫినెట్గా. ఎందుకంటే నేను అనుకున్న పుటిన్ గారిని ట్వంటీ సిక్స్ జనవరి చీఫ్ గెస్ట్గా పిలవాలండే.
మళ్ళీ ఇంక్
That would have given real optics అంటాం మన ఇంగ్లీష్లో. అంటే ఆయన రావడం, అక్కడ దిగడం అదంతా.
కాకపోతే బోల్డంత హైలీ సెక్యూర్డ్ జోన్లో ఉంటారు కాబట్టి అంత పబ్లిక్ పరేడ్ అనేసి కొంచెం కష్టం.
సో దానికే అది కూడా కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో అది ఒక ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే అక్కడ అందరు ఎంబసీ నుంచి అందరు వచ్చి కూర్చుంటారు ఆ టైంలో. బ్రిటిష్ కంప్లీట్ ఢిల్లీలో ఉన్న కంప్లీట్ డిప్లొమాటిక్ కోర్, ఆస్ట్రేలియా నుంచి న్యూజిలాండ్ దాకా, యుఎస్, యూరోప్ అందరు, నేటో అందరు వచ్చి అక్కడ ఉంటారు, అరబ్ కంట్రీస్. ఆ టైంలో పుటిన్ రావడం అనేది it will be a big embarrassment వాళ్ళకి. సో బహుశా అది ఉండకపోవచ్చు, but he is coming, that's a big thing. వస్తున్నారు. మీరు మీరు అడిగిన ప్రశ్నకి అక్కడ ఈ పుటిన్ ఒక లెవెల్లో ఆలోచిస్తే ఆయనకు ఒక ఇంటర్నేషనల్ ఎంబార్గో ఉంది. ఇప్పుడు మోదీ గారి దగ్గర వచ్చినప్పుడు ఒక యాక్సెప్టబిలిటీ వస్తుంది. మళ్ళీ చైనాకి వెళ్ళారు, చైనాలో మాట్లాడారు, మోదీని సెక్యూర్ చేశారు మీరు చెప్పినట్లు. ఎస్, రష్యా ఎప్పుడు మనం మర్చిపోకూడదు రష్యాని. Russia had a role in India. అది మనం నేను చెప్పినట్టు నెహ్రూ గారి టైం నుంచి till Manmohan Singh it really worked, even Modi time, Modi గారి టైంలో కూడా. కానీ at the same time we need to practically మనం ఆలోచించాలి. లోకం మారిపోయింది చాలా మటుకు.
ఎగ్జాక్ట్.
Today we're buying Russia French aircraft Rafale, దానికన్నా ముందు జాగ్వార్ కొన్నాం వాళ్ళ దగ్గర నుంచి మనం. సో ఫ్రెంచ్ కూడా now the big partner with us. At the same time మనం చైనా ఇన్ఫ్లుయెన్స్ తగ్గించడానికి రష్యాను వాడుకోవాలి. చైనా మీద చాలా మటుకు ఇన్ఫ్లుయెన్స్ రష్యాకు ఉంది డెఫినెట్గా. ఆ ఇన్ఫ్లుయెన్స్ని మనం రష్యాతో టైఅప్ పెట్టుకుంటే చైనా మన మీద ఉన్న అగ్రెషన్ తగ్గిస్తారా లేదా అనేది పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఎస్పెషల్లీ బార్డర్ ఏరియాస్లో ఉన్న థ్రెట్స్, అరుణాచల్ ప్రదేశ్ కానీ లద్దాఖ్ కానీ, అది డెఫినెట్గా దాన్ని తగ్గించడానికి, అటు ఇంటెన్సిటీ తగ్గించడానికి రష్యాతో ఒక డిఫెన్స్ ఒప్పందం పెట్టుకుంటే బహుశా చైనా కొంచెం దిగొస్తారు అక్కడి నుంచి. అండ్ సోషల్ డిఫెన్స్ కోఆపరేషన్, మీరు చెప్పినట్లు రీఫ్యూయలింగ్ ఆఫ్ ఎయిర్క్రాఫ్ట్ అదొకటి ఉంది. డిజాస్టర్ మేనేజ్మెంట్ జరిగేటప్పుడు భూకంపం కానీ ఫ్లడ్లు వచ్చినప్పుడు ట్రీటీ ఉంది, దాన్ని రిన్యూ చేయబోతున్నారు.
కొత్త ట్రీటీ అనేది వాళ్ళు మళ్ళీ రెన్యూ చేశారు.
ఈవెన్ యూఎస్తో కూడా మనకు ఆ ట్రీటీ ఉంది యాక్చువల్లీ. సో సౌదీ అరేబియాతో ఒక ట్రీటీ ఉంది మనకి. అట్లాంటి ట్రీటీస్ చాలా ఉన్నాయి. కానీ the most crucial ఏంటంటే రష్యాకి పోస్ట్ యూక్రెయిన్ వార్లో ఎట్లా బయటపడతారని ఇప్పుడు కూడా క్లారిటీ లేదు. ఎందుకంటే వాళ్ళు అనుకున్నారు రేపు ఒక వారంలో అయిపోతుంది దానికని మొదలైన వార్ ఇంకప్పుడు కూడా మూడు సంవత్సరాల తర్వాత ఇంకా నడుస్తుంది. సో పోస్ట్ వార్ ఎఫర్ట్ రష్యాలో చాలా మటుకు ఇన్వెస్ట్మెంట్ కావాల్సి వస్తుంది. ఇండియన్ కంపెనీస్ ఇన్వెస్ట్ చేస్తారో లేకుంటే జాయింట్ వెంచర్స్ చేస్తారో అని చూడాల్సింది మనం. యూరోపియన్ కంట్రీస్ రష్యా వైపు ఇప్పుడు వెళ్ళరు. నెక్స్ట్ పది సంవత్సరాలు మర్చిపోండి. మ్యాక్సిమం పోలాండ్ లాంటి కంట్రీస్ పోతారు కానీ మిగతా ఎవ్వరు అక్కడ పక్కన వెళ్ళరు రష్యా పక్కన. సో రష్యాకి బిజినెస్ కావాలంటే భారతదేశంతోనే మాట్లాడాల్సి వస్తుంది. రష్యన్ ఆయిల్ ఇప్పుడు కూడా కొనుక్కుంటారా లేదో అది కూడా పెద్ద క్వశ్చన్. ఆఫ్టర్ పోస్ట్ వార్లో కొనుక్కుంటారా లేదా అని క్వశ్చన్ ఉంటుంది. So India can serve as a via media in between. Europe ఇక్కడ, ఇండియా ఇక్కడ, రష్యా అక్కడ. సో నడిమిట్లో we'll do the dealing wheeling and plus U S also ఒక వైపు. సో మన ఒక మేజర్ రోల్ ప్లే చేయొచ్చు దాంట్లో. ఎందుకంటే ఇంటర్నేషనల్ దాంట్లో చాలా మటుకు There are no permanent friends and no permanent enemies అంటాం. ఇవాళ రష్యా యూఎస్ కొట్టుకుంటున్నారు, కానీ ఇప్పుడు చూడండి, Trump and Putin are very close friend, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళు. వా ట్రంపే ప్రపోజ్ చేసిన దానికి మొన్న అమెరికన్ విట్కాఫ్ వెళ్ళినప్పుడు నిన్న ఆయన గంట సేపు వెయిట్ చేయించారంట పుటిన్. నేను బిజీగా ఉన్నాను, వెయిట్ చేయండి అని చెప్పి విట్కాఫ్ని, who's President Trump's man. అంటే ఒక మెసేజ్ పోయిందన్నమాట, మీరు అంత Wait, please wait చేయండి, I'm a very important person, అంత మీరు
Wait. We are giving we are not giving that priority.
మేము అంత ఈజీగా మిమ్మల్ని కలవను, టైం తీసుకొని కలుస్తాం మిమ్మల్ని, so I have to show my weight in the అదే నడుస్తుంది.
Yeah!
So in all I think ఓవరాల్గా మనం వెయిట్ చేద్దాం. ఒక నాకైతే అనిపిస్తుంది ఇది for Putin this is very important. Modi కన్నా ఎక్కువ పుటిన్కి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక ఇంటర్నేషనల్ ఎంబార్గో పెట్టిన తర్వాత, ఆయన ట్రావెల్ Bans పెట్టిన తర్వాత, బహుశా first time that he's coming out of a country.
Yeah!
China అంటే అందరూ అర్థం చేసుకుంటారు, ఓకే రష్యా చైనా, కానీ ఒక డెమోక్రటిక్లీ ఎలక్టెడ్ గవర్నమెంట్ దగ్గర రావడం it's gonna be a big sign for Russia and definite.